Hello, welcome back to my channel. This is Vithika Angel Pilla. Please like చేయండి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్. అండ్ ఈరోజు అయితే మేము ఒక టెంపుల్కి అయితే విజిట్ అయ్యాము అనమాట. అది ఫ్యామిలీతో. మేము ఇన్స్టాగ్రామ్లో చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్ళాము. చాలా వైరల్ అయిందనమాట ఈ టెంపుల్ కూడా. మీరు కూడా నాలాగా ఇన్స్టాగ్రామ్లో చూసి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. బాగా వైరల్ అయింది ఈ టెంపుల్ వచ్చేసి. చూసారా, మేమైతే సండే రోజు వెళ్ళాము. సాటర్డే సండే అయితే ఫుల్ రష్ అనమాట. 2 కిలోమీటర్స్ దాకా ఉంది లైన్ అయితే సండే రోజు. చూసారు కదా ఎంత రష్గా ఉన్నారో. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేమైతే 7కి రీచ్ అయ్యామన్నమాట టెంపుల్కి. కానీ 7 నుంచే చూసారు కదా లైన్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఉందన్నమాట. మాకు సగం దూరం రాగానే 8:13 అయిపోయింది. మాకు అర్థమైంది ఏంటంటే సాటర్డే సండే మాత్రం ఏ టెంపుల్స్కి వెళ్ళకూడదు, ఎందుకంటే చాలా రష్ ఉంటారు. వెళ్ళకూడదని నేను చెప్పట్లేదు, మళ్ళీ మీరు వెళ్ళకూడదని మీరు ఎందుకు వెళ్ళారు అని మీకు డౌట్స్ రావచ్చు. అలానైతే ఏం కాదు, మ్యాక్స్ స్కిప్ చేయడం బెటరు. ఎందుకంటే మనం ఒకరోజు లీవ్ తీసుకొని అయినా వెళ్ళడం బెటర్. కానీ సాటర్డే సండే మాత్రం చాలా అంటే చాలా రష్గా ఉంది. మాకు మినిమం 5 అవర్స్ పట్టింది. అదే నార్మల్ డేస్లో పోతే 1 అవర్ హాఫ్ అన్ అవర్ అంట. మేము సండే రోజు పోయాం కాబట్టి 5 అవర్స్ పైననే పట్టింది. ఇంకా పిల్లలతో ఎలా ఉంటుంది చూసారు కదా, అమ్మో రచ్చ రచ్చ. ఇంకా ఫైనల్లీ అయితే చెట్టు కింద అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. కానీ ముడుపులు కూడా మనం అనుకున్న కోరిక నెరవేరాలని చాలామంది అయితే ముడుపులు కడుతున్నారు. అమ్మవారు అయితే చాలా కలగా ఉంది, చూపిస్తున్నాను చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా అంటే చాలా రష్ ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడము. Faakanama temple ఇది వచ్చేసి చెట్టు కింద దొరసాని అని పిలుస్తారు. చూసారు కదా అమ్మవారు ఎంత కలగా ఉందో. రష్ కూడా చూసారు కదా, ముడుపులు చూసారా, చెట్టుకైతే చాలా అంటే చాలా కట్టారు. అంటే మనం అనుకున్న కోరిక నెరవేరితే అమ్మవారికి మొక్కులు సమర్పించుకోవచ్చు అనమాట. మనం ఉండేది హైదరాబాద్లోనే, కానీ నియర్ బై చాలా టెంపుల్స్ ఉంటాయి, మనకు మాత్రం తెలియదు. ఇలా ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యి చూసి మాత్రం వెళ్తున్నాం కదా. మీలో ఎంతమందికి ఎన్ని అవర్స్కు దర్శనమైందో కామెంట్ చేయండి. మాకైతే మినిమం చెప్పాను కదా 5 అవర్స్ అయితే పట్టింది. ఫస్ట్ టైం అనమాట. 7కి అక్కడికి దర్శనం వస్తే గుడికాడికి మినిమం బయటికి వెళ్ళేసరికి అయితే మాకు 1, 2 అయిపోయింది అనమాట. సెక్యూరిటీ కూడా చాలామంది ఉన్నారు. పోలీసులు చూసారా, చాలామంది సెక్యూరిటీకి అయితే పెట్టారు. ఎందుకంటే అలానే గొడవలు ఏమైనా జరుగుతాయేమో అనేసి పబ్లిక్ చాలా మంది ఉన్నారు కాబట్టి. మేమైతే అమ్మవారి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము. అలా కొంచెం రిలాక్స్ అయినాం అనమాట. ఇంకా బయటకు వచ్చాక కూడా ఇంకా రష్ అయితే తగ్గట్లేదు. చూసారు కదా, అమ్మో చాలా అంటే చాలా రష్గా ఉన్నారు. మేము 7కి వెళ్తేనే మాకు 5 అవర్స్ పట్టింది. అదే 10, 11కి వచ్చిన వాళ్ళకి ఇంకా నైట్ అవుతుంది. రావాలన్నప్పుడు మాత్రం మినిమం హాలిడేస్లో అయితే స్కిప్ చేయండి, ఎందుకంటే చాలా అంటే చాలా రష్గా ఉన్నారు. మనమైతే నిలబడగలుగుతాం కానీ పిల్లలతో అయితే కాలేదు మనకి. ఇంకా చూసారు కదా, ఇలానే మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.